Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నారా? ఫస్ట్ డే మా బాబుని అండ్ మా చిన్న పాపని అయితే స్కూల్కి పంపిస్తున్నాను అనమాట. ఫస్ట్ డే వాళ్ళ స్కూల్ ఎలా జరిగింది ఏందనేది మొత్తం వీడియోలో చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా మార్నింగే అయితే లేసేసి ఇల్లంతా కడిగేసుకొని ఫస్ట్ అయితే దర్వాజా అయితే పూజిస్తున్నాను. ఇంకా మా పెద్ద పాప వచ్చేసి పిల్లల స్కూల్ బ్యాగ్స్, బుక్స్ అవి వాటర్ ఇట్లా చదిరేస్తుంది అనమాట. ఇక్కడ నేనైతే సెల్ఫ్లో నుంచి ఫొటోస్ తీసేసి కడిగేసి బొట్లు అయితే పెడుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే నేను కంపల్సరీగా పిల్లల్ని టెంపుల్కి వెళ్ళేసి అర్చన చేయించుకుని వెళ్తే బాగుంటుంది, ఫస్ట్ డే స్కూల్ కదా అన్నట్టుగా నేను అలా చేస్తూ ఉంటాను అనమాట ఎవ్రీ ఇయర్. ఇంకా సో అదేవిధంగా ఇంకా డైరెక్ట్ మనము టెంపుల్కి వెళ్ళకుండా ఇంట్లో పూజ చేయకుండా టెంపుల్కి ఎలా వెళ్తాం అన్నట్టు ఇంకా ఇంట్లో అయితే దీపం పెట్టేసి తర్వాత అయితే టెంపుల్కి వెళ్ళిపోయినాం మేము. పిల్లలు అంటే పెద్ద పాప రాలేదు, పెద్ద పాపకి హాస్టల్లో సీట్ వచ్చింది, తనైతే వెళ్ళట్లేదు. చిన్న అంటే మా బాబు పండు అను మా చిన్న పాప మాత్రమే స్కూల్కి వెళ్తున్నారనమాట. చూడండి ఇక్కడ పెద్ద పాప అయితే వాళ్ళకి ఇంకా స్నాక్స్, వాటర్ బాటిల్స్ అయితే ఎవరి బ్యాగ్లలో వాళ్ళకైతే పెట్టేస్తుంది. ఇంకా మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము, తీసుకొని పండుని అండ్ మా చిన్న పాపని తీసుకొని వెళ్తున్నాం చూడండి. ఇంకా మా పెద్ద పాపది ఎప్పుడు అనేది అయితే తెలియదు హాస్టల్, ఇంకా అది కూడా తొందరలోనే మీకు చూపిస్తాను అనమాట, ఓకేనా? ఎక్కడ హాస్టల్ ఏంది అనేది చూపిస్తా, ఓకేనా? ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇది సాయిబాబా టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి చూడ్డానికి ఒక గుడిలాగా కనిపిస్తుంది, కానీ అందులో ఉన్నాయి మాత్రము చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ప్రశాంతతగా అసలు అన్ని దేవుళ్ళని చూసినట్టు అనిపిస్తుంది అనమాట. ఇక్కడ 8 విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను మీకు, ఓకేనా? ఇంకా ఇక్కడైతే ఫస్ట్ అక్కడ కాళ్ళు కట్టుకొని వచ్చేసి శివలింగానికి అయితే అభిషేకం చేయించిన అనమాట పిల్లలతోటి. తర్వాత నేను కూడా చేసేసాను. తర్వాత ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ వచ్చేసేమో నాగుబామ అంటారు కదా, ఏదైనా దోషం ఉంటే అక్కడ పూజ చేస్తారంటారు కదా, అక్కడ ఆ విధంగా చేయాలన్నమాట. ఇక్కడ కూడా ఏదో సపరేట్ ఉందన్నమాట. ఇక్కడ రావి చెట్టు దగ్గర కూడా మళ్ళీ పెట్టారు ఇక్కడ, అదే నాగుబాములు కాడ అట్లా ఏమంటారు దాన్ని నాకు తెలియదు అంతగా. ఇంకా ఇక్కడ అవన్నీ అభిషేకాలు చేసిన తర్వాత వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చి అర్చన చేయించుకోవాలన్నమాట. చూసారు కదా ఇక్కడ నాగుబాముతో కాల్చి ఉన్నాయి. సమ్ ఎందుకు చేస్తారు అనేది అయితే నాకు ఇంతకీ తెలియదు, ఒకటి మాత్రమే తెలుసు, ఏదన్నా శని అదే ఏమంటారబ్బా, ఏదో దోషం అంటారుగా, నాగదోషం ఉన్న వాళ్ళు మాత్రమే పూజ చేస్తారు అక్కడ.
వద్దు నాకు, నాకొద్దు.
అని నాకు తెలుసు, ఓకేనా. ఇంకా కొబ్బరికాయ కొట్టేసేసుకొని అవి కూడా అభిషేకం చేసిన అనమాట. చేసిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్లో ఉంటుంది, ఇంకొచ్చేసి శివుడు విగ్రహం ఉంటుంది అనమాట. అండ్ ఇంకొచ్చేసి వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప, కృష్ణుడు, సాయిబాబా, పోచమ్మ అమ్మవారు వీళ్ళందరూ ఉంటారు అనమాట. మీకు అందరినీ చూపిస్తా చూడండి. ఇక్కడ అర్చన అయితే చేయించుకుంటున్నాం అనమాట. ఇంకా పిల్లలకి ఆంజనేయ స్వామి చేసి మర్చిపోయిన వినాయకుడు, ఇంకా నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇందులో ఒక్కటి మిస్ అయింది, నేను కృష్ణుని విగ్రహం అయితే తీయలేదు, ఓకేనా.
చెప్పులు వేసుకున్నాడు ఇక.
ఇంకా సాయిబాబాది అనమాట. ఇక్కడ స్టార్టింగ్ సాయిబాబాది ఉంటుంది. ఇక్కడ లేరని చెప్పేసి మేము అటు సైడ్ వెళ్ళినాము. కానీ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే భలే అనిపించింది అనమాట. ఇక్కడ అమ్మవారు అయితే ఆ రోజు పూజ జరుగుతుంది, క్లోజ్ చేశారు. అంటే ఏదో సమ్ లోపల ఏదో చేస్తున్నారు అనమాట. క్లోజ్ చేసి డోర్స్ ఏదో పూజ జరిపించారు. ఇదైతే నేను అంతకుముందు తీసిన ఫోటో అనమాట, ఉంది కాబట్టి మీకు చూపించాలన్నట్టుగా ఇది కూడా చూపిస్తున్నాను. ఇంకా అయ్యప్ప అనమాట. అయ్యప్పని అయితే సేమ్ మనము శబరిలో చూసినట్టే అనిపిస్తుంది, అంత బాగుంది. ఇంకా చూడటానికి టెంపుల్ అయితే ఏముంది అసలు ఇందులో అన్నట్టుగా ఏం కనిపించదు అసలు, అంత బాగుంటాయి. నాకైతే చాలా అంటే చాలా ప్రశాంతతగా ఉంది ఫ్రెండ్స్, తెలుసా. మస్తు అనిపిస్తుంది అక్కడికి వెళ్తే. అరే ఇన్ని రోజులు ఎందుకు వెళ్ళలేదురా అనిపించింది అనమాట నాకు. ఇంకా అక్కడ నుంచి ఇంకా పిల్లల్ని తీసుకేసుకొని వచ్చేసిన అనమాట. చూడండి ఇక్కడ ఇదే అనమాట మా పిల్లల వాళ్ళ స్కూల్. హాఫ్ డే స్కూల్ కదా, ఫస్ట్లో 4 డేస్ ఏమో 4-5 డేస్ పెట్టారు హాఫ్ డే స్కూల్స్. అందుకే నేను లంచ్ బాక్స్ ఏం పెట్టలేదు, snacks, water bottles and first day కాబట్టి ఒక్కొక్క రఫ్ నోట్ బుక్ అయితే ఇచ్చేసిన అనమాట. ఇంకా పండు అయితే వెళ్తుంటే లాస్ట్ ఇయర్ వేరే స్కూల్కి పంపించిన పండుని 4 మంత్స్ ఏమో వెళ్ళిండు నర్సరీ. ఇప్పుడైతే ఫీజు మాట్లాడి ఎల్కేజీకి అయితే వేసేసిన. స్కూల్ అయితే ఇదే ఫ్రెండ్స్, ఎలా ఉంది ఏందనేది చెప్పండి, ఓకేనా. అండ్ ఇక్కడైతే ప్లే గ్రౌండ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ బస్సు అవైలబుల్ కూడా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది అసలు స్కూల్ మాత్రము. మా దగ్గర ఉన్న స్కూళ్ళల్లో the best school Vivekananda high school. Study కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది అయితే ఇక్కడికే పంపిస్తారు. అండ్ ఫీజు కూడా చాలా తక్కువ, అంటే మన లాంటి చాలా తక్కువ అనమాట. స్టడీ బాగుంటుంది, ఫీజు తక్కువ ఉంటుంది అనమాట, ఓకేనా. ఇంకా ఆయమ్మ అయితే వచ్చి మా పండునైతే తీసుకెళ్తుంది. ఇంకా మనం రూమ్ దగ్గరికి వెళ్తే మళ్ళీ కొత్త పిల్లలు ఏడుస్తారని చెప్పేసి నన్ను ఇక్కడే ఆఫ్ చేసింది. ఇంకా పెద్ద అమ్మాయి, అదే చిన్న పాప అయితే వెళ్ళిపోయింది, పెద్ద అమ్మాయి వెళ్ళట్లేదు ఈ ఇయర్, హాస్టల్లో జాయిన్ చేస్తాం కదా. చూసారు కదా స్కూల్ ఎలా ఉంది. ఇంకా అట్లనే వాళ్ళని పంపించేసినాక బుక్స్ కూడా తీసుకొచ్చినాను. ఇంకా పండుగ వచ్చేసి ఎల్కేజీ అన్నాను కదా, బుక్స్కి వచ్చేసి 8,000 అయినాయి ఫ్రెండ్స్, తెలుసా అసలు. నేనైతే షాక్. ఇంకా పెద్ద పెద్ద పాపకి ఫీజు పెండింగ్ ఉండే, మొత్తము 13,000 14,000 అయినాయి. వీడి బుక్స్ వచ్చేసి 2,500. వాడు ఏం చదువుతాడో ఏమో నాకేం అర్థం కాదు, కానీ బుక్స్కి అయితే మస్తు రేట్లు ఉన్నాయి. ఈ చిన్న పాపది వచ్చేసేమో 4200 పడ్డాయి అనమాట. ఈ చదువులేమో కానీ బుక్స్కి పెట్టలేకనే చచ్చిపోతున్నాం మనమైతే. మనప్పుడేమో అసలు ఏందో ఏమో 500కు కూడా చచ్చిపోయేది అప్పుడు. అమ్మ వాళ్ళు అంత కూడా కాకపోయేది నాకు తెలిసి. మన చిన్నప్పుడు అంటే వాళ్ళ క్లాస్లో ఉన్నప్పుడు అంత కూడా కాకపోయేది నాకు తెలిసి. వీళ్ళకు అట్టాలు, మనమేమో పేపర్స్ వేసుకునేది, న్యూస్ పేపర్లు, వీళ్ళకేమో అట్టాలు, స్టిక్కర్స్, నేమ్ రాయడానికి కూడా అబ్బో. ఇంకా మమ్మీ కూడా వచ్చిందనమాట అంత ముందు రోజు. ఇంకా చూడండి, అంటే స్కూల్కి వెళ్తారు కదా ఇంకా అన్నట్టుగా మమ్మీ కూడా చూడ్డానికి వచ్చిందనమాట. ఇంకా అప్పాలు చేసుకొని తీసుకొని వచ్చింది. మా పెద్ద పాప కూడా హాస్టల్కి పోతుందిగా, ఇంకా 4 రోజులు ఇట్లా ప్రశాంతంగా ఉంటుంది తిని ఇంటికాడ అన్నట్టుగా చేసుకొని రమ్మంటే చేసుకొని వచ్చిందనమాట. అట్టను తీసుకొచ్చిన తర్వాత ఇవి అట్టాలు వేసిన అనమాట పిల్లల్ని. తినేసి బట్టలు ఇట్లా వర్షం వచ్చేలాగా ఉంది కాబట్టి మొత్తం ఇంట్లో <laughs> దండం కట్టేసినాం, మీకు అందుకే అలాగ అనిపిస్తుంది, ఓకేనా. మొత్తానికైతే ఇంకా ఇవైతే ఇంకా మా బాబు అయితే అయిపోయినాయి అట్టాలు వేయడము. ఇంకా చిన్న పాపకి అయితే వేయాలన్నమాట. ఫీజు వచ్చేసి పండుగ వచ్చేసి 13,000, జాయినింగ్ ఫీజు 1000. ఇంకా యూనిఫామ్స్ ఇవేం తీసుకోలేదు, వాడికి లాస్ట్ ఇయర్ తీసుకున్న బుక్స్ అదే బాస్కెట్ అండ్ ఉన్నవి కాబట్టి ఏం తీసుకోలేదు. ఇంకా ఓన్లీ షూస్, యూనిఫామ్ తీసుకోవాలి. ఇంకా పాపకు కూడా తీసుకోవాలన్నమాట. ఇంకా వాటర్ బాటిల్స్ అవి తీసుకోవాలి, అవైతే తీసుకోలేదు, ఓకేనా. ఇంకా ఈమె పండుగ అయిపోయిన తర్వాత చిన్న పాపకి కూడా బుక్స్ అన్నిటి కట్టాలి ఇవ్వాలి ఫ్రెండ్స్. అండ్ చిన్న పాపకు వచ్చేసి ఫీజు 20,000, ఇద్దరికి 35,000 యూనిఫామ్స్, మొత్తం 50,000కి వస్తుంది అనుకోండి ఇక బుక్స్ అవి ఇవి అన్నీ కలిపి. మీరు కూడా ఎంత ఫీజులో చదివిస్తున్నారని కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా విషయం ఏంటంటే స్కూల్ అయితే ఇది ఫ్రెండ్స్, ఎలా ఉంది ఏంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మర్చిపోకుండా, ఓకేనా. ఇంకా పండు అయితే ఏడవకుండా వెళ్ళిపోయిండు అనమాట స్కూల్కి, అది హ్యాపీ. అంటే వాడు అసలు ఏడవలే, ఫస్ట్ స్టార్టింగ్లో స్కూల్కి పంపించినప్పుడు ఒక 3-4 డేస్ ఏడ్చిండు అంతే, తర్వాత నుంచి మంచిగా వెళ్ళిండు అనమాట. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, చెప్పింది వింటాడు అనమాట పండు, ఓకేనా. వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.